pawankalyan ప్రధాన పాత్రలో వస్తున్న hariharaveeramallu చిత్రానికి తూర్పుగోదావరి జిల్లాలో అన్బిలీవబుల్ రెస్పాన్స్ వచ్చింది. నలభై తొమ్మిది సెంటర్లో నలభై ఏడు చోట్ల నూట ఏడు ప్రీమియర్ షోలు ఫుల్ బుకింగ్స్తో సందడి చేశాయి. టికెట్ రేట్లు వెయ్యి దాటి కొన్ని చోట్ల పదిహేను వందలు బ్లాక్ రేట్లకు చేరినా అభిమానులు వెనకాడడం లేదు. ప్రీమియర్ షోల వరుసతో ఈ ప్రాంతంలో ఇప్పటి వరకు ఏ సినిమాకు లభించని రికార్డ్ హరిహర వీరమల్లుకు దక్కింది. pawankalyan డిప్యూటీ సీఎం పదవిలో ఉన్న సమయంలో సినిమా రావడం మరో విశేషం. ఉత్తరాంధ్ర, పశ్చిమ గోదావరిలోనూ ఇదే రేంజ్ హైప్ నెలకొంది. powerstar pawankalyan నటించిన hariharaveeramallu విడుదలకు సిద్ధమైంది. రిలీజ్కి ఇంకా కొద్ది గంటల సమయం ఉండగానే తెలుగు రాష్ట్రాల్లో మెగా ఫ్యాన్స్ సంబరాలు మొదలుపెట్టేశారు. షోలు ప్రదర్శించే థియేటర్ల వద్ద భారీ కటౌట్లు, ఫ్లెక్సీలు కట్టి ముస్తాబు చేస్తున్నారు. భారీ స్థాయిలో బాణాసంచా కాల్చడానికి సిద్ధమైపోతున్నారు. స్క్రీన్ మీద పవన్ కళ్యాణ్ కనిపించగానే చల్లటానికి టన్నుల కొద్దీ పేపర్లు రెడీ చేస్తున్నారు. అడ్వాన్స్ బుకింగ్స్ మొదలు కాగానే నిమిషాల్లో టికెట్లు అమ్ముడుపోయాయి. ఇక ఏపీలో ప్రీమియర్ షోల టికెట్ల ధరలు ఆకాశాన్ని తాకుతున్నాయి. కొన్ని ప్రాంతాల్లో టికెట్కి వెయ్యి దాటిపోయిందంటే పరిస్థితి ఎలా ఉందో అర్థం చేసుకోవచ్చు. చాలా చోట్ల బుధవారం రాత్రి తొమ్మిదిన్నర గంటలకే ప్రీమియర్ షోలు పడిపోతున్నాయి. సనాతన ధర్మం కోసం పోరాడే చారిత్రక యోధుడి పాత్రలో పవన్ కళ్యాణ్ కనిపించనున్నాడు. క్రిష్ జాగర్లమూడి, jyothikrishna దర్శకత్వం వహించిన ఈ చిత్రాన్ని ఏఎం రత్నం భారీ బడ్జెట్తో నిర్మించారు. పెద్ద హీరోల సినిమాలంటేనే గోదావరి జిల్లాలో సందడి మామూలుగా ఉండదు. ఈ కోవలోనే powerstar pawankalyan కూడా హరిహర వీరమల్లులో రికార్డులు వేయటం మొదలు పెట్టాడు. ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో ప్రీమియర్ షోల ద్వారా తన సత్తా చూపించనున్నాడు. ఇక్కడ నలభై తొమ్మిది సెంటర్లకు గాను నలభై ఏడు సెంటర్లలో నూట ఏడు ప్రీమియర్ షోలు ప్రదర్శిస్తుంటే హైప్ ఎంతలా ఉందో అర్థం చేసుకోవచ్చు. ఇప్పటి వరకు ఏ చిత్రానికి ఈ స్థాయిలో ప్రీమియర్స్ వేయలేదని చెబుతున్నారు. ప్రీమియర్ షోలన్నిటికీ టికెట్లు హాట్ కేకులా అమ్ముడుపోయాయి.
దొంగదొరలందరి లెక్కలు సరిచేస్తాడు.
టికెట్ల రేట్లు భారీగా పెరిగినా పట్టించుకోవడం లేదు. కొన్ని చోట్ల బ్లాక్లో ఒక్కో టికెట్ పదిహేను వందలు కూడా అమ్ముతున్నట్లు తెలుస్తుంది. తూర్పుగోదావరి జిల్లాతో పాటు పశ్చిమ గోదావరి, ఉత్తరాంధ్రలోనూ ఇదే పరిస్థితి నెలకొంది. ఉత్తరాంధ్రలో నూట పదహారు షోలు కన్ఫర్మ్ అయినట్లు తెలుస్తుంది. ఈ వరుస చూస్తుంటే ప్రీమియర్ షోల ద్వారా రికార్డ్ కలెక్షన్లు ఖాయం అనిపిస్తుంది. పవన్ ఏపీ డిప్యూటీ సీఎం అయిన తర్వాత వస్తున్న సినిమా కావడంతో ఆంధ్రప్రదేశ్లో హరిహర వీరమల్లుకు ఫుల్ డిమాండ్ కనిపిస్తుంది. సినీ తారలు రాజకీయాల్లోకి వెళ్లి పదవుల్లో ఉంటే సినిమాలపై ఫోకస్ పెట్టలేరు. కానీ పవన్ కళ్యాణ్ మాత్రం డిప్యూటీ సీఎం పదవిలో ఉండగా ఆయన సినిమా విడుదల కావడం విశేషం. గతంలో ఎన్టీఆర్ ముఖ్యమంత్రిగా ఉండగానే పలు సినిమాల్లో నటించారు. ఆయన తర్వాత మళ్ళీ అలాంటి అవకాశం పవన్కే దక్కింది.